పుట్టిన పుట్టినగడ్డ రుణం తీర్చుకోవడానికి సేవా కార్యక్రమాలు చేస్తున్న మధుమోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికీ ఆదర్శమని మంత్రి తుమ్మల అన్నారు ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామంలో దాసరి మధుమోహన్ రెడ్డి సొంత ఖర్చులతో నిర్మాణం చేసిన బొడ్రాయిని ప్రతిష్ఠించి కామాక్షి దేవాలయం కమ్యూనిటీ హాల్ చర్చి ఐలమ్మ భవనం అమ్మవారికి ఆచ్ నిర్మాణం సీసీ కెమెరాలను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎమ్మెల్యే మట్టారాగమాయతో కలిసి ప్రారంభించి కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేశారు అనంతరం మంత్రి మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ అభివృద్ది చెందుతున్న సత్తుపల్లి ప్రతిష్టను పెంచుకుంటుందని ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా దాసరి రెడ్డి కుటుంబం పూర్వం నుంచి దయాగుణం దాతృత్వంతో ప్రజల కోసం తమ సొంత ధనాన్ని వెచ్చించి కుల మతాలకు అతీతంగా చేపట్టిన ప్రజా ప్రయోగ కార్యక్రమాలను తాను ప్రారంభించడం ఆనందంగా ఉందని పుట్టినగడ్డ రుణం తీర్చుకుంటూ తమ పేర్లు చిరస్థాయిగా ఉండాలని రెడ్డి చేస్తున్న సమాజ సేవ కార్యక్రమాలని ప్రశంసిస్తూ మనిషి శాశ్వతం కాదని ప్రజలకు చేసే సేవే శాశ్వతం అన్నారు మంత్రి తుమ్మల ప్రతిష్టలు అభివృద్ధి అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాల్ని కాపాడుకుంటూ ఇప్పటి వరకు గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో చెక్కు చెదరకుండా సొత్తు నిలుస్తూ ఉంది దానికి అనుగుణంగా అటువంటి నాయకుల్ని బలపరిచినటువంటి గడ్డ గంగారం చరిత్ర ఉంది అదేవిధంగా ఇప్పుడు ఆయన బాబు మధుమోహన్ రెడ్డి గారు ఆయన భగవంతుడు కల్పించినటువంటి ఆ అవకాశాన్ని ఆ లక్ష్మీపుత్రుడు త్యాగంతో ఈరోజు చాలా కార్యక్రమాలు నిజంగా చెప్పాలంటే యాదవ్ కమ్యూనిటీ వాళ్ళు జాదవలు ఉండే కాడ వాళ్ళ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశారు అదేవిధంగా ఐలమ్మ భవనం కట్టారు ఆకలి ఐలమ్మ పేరు మీద భవనం కట్టారు ఆ కమ్యూనిటీ వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉండాలని అదేవిధంగా గుడ్ కూడా ఈ రోజునే ప్రసిద్ధ చేస్తున్నారు కామాక్షి దేవాలయం అదేవిధంగా చర్చి శ్రోతం ప్రార్థనా మందిరాన్ని కూడా ప్రారంభోత్సవం చేస్తున్నారు కనకదుర్గ అమ్మవారికి ఆర్చి నిర్మాణం కూడా జరిగింది అదేవిధంగా సీసీ కెమెరాలు ఈ రోజు కళ్యాణ మండపం చూపిస్తా ఇంత మంచి కార్యక్రమం మన్మోహన్ రెడ్డి గారు మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఒక పక్క ప్రజలకు అందించుకుంటూనే ఆయన సొంతంగా ఆయన ఆర్జించినటువంటి ధనంతో నేను పుట్టినటువంటి గడ్డకి మా తాతగారి పేరు మా నాన్నగారి పేరు చిరస్థాయిగా ఉండాలని చెప్పి ఈ గ్రామాన్ని అనేక సంవత్సరాలుగా మీరు అండదండలు ఇచ్చినటువంటి ఆ కుటుంబం మీ రుణం తీర్చుకోవటం కోసం ఆయన సంపాదనతో ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన మధుమోహన్ రెడ్డి గారికి గ్రామస్తుల తరఫున నా తరఫున ప్రభుత్వం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఆయనకి ఇంకా ఇటువంటి మంచి పనులు చేసే శక్తి ఈరోజు దసరా సందర్భంగా ఆ కనకదుర్గంలో తల్లి ప్రసాదించాలని ఆ యొక్క తండ్రి కొడుకులు విజయదశమి శుభాకాంక్షలతో పాటు గంగారం ప్రజల యొక్క ఆశీర్వాదం మధుమోహన్ రెడ్డి గారికి ఉంటాయని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నన్ను కూడా చేసే మనసు ఉండాలి మనసులో ఎవరో శాశ్వతం కాదు వీరారెడ్డి గారుండలు చేసే పని మనకు గుర్తుండాలి మంచి పని ఈ కమ్యూనిటీ ఈ భవిష్యత్తులో పిల్లలు పిల్లల గ్రామానికి ఆదర్శవంతమైన కార్యక్రమాలు చేసిన మధురమోహన్ రెడ్డి గారికి వారి తండ్రి గారు వెంకటరామరెడ్డి గారు ఆదేశం లేకపోతే చేయుడు బాబు ఎందుకు ఖర్చు పెడుతున్నారంటే గౌరవించినటువంటి గడ్డ గంగారం కాబట్టి గంగారు ప్రజలకు ఎంత చేసినా మన రుణం తీరదని చెప్పి తండ్రి గారు తల్లి గారు ఆదేశాల మేరకి బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేసినందుకు ఈ రోజు తెలుస్తారని కోరుకుంటూ ఎమ్మెల్యే గారు